కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోడలు పూజితారెడ్డి రంగంలోకి దిగింది. ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం రెండో వార్డులో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము జనం దగ్గరకు పోతే జగనన్నే కావాలని, మాకు అందుబాటులో ఉంటున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని తాము గెలిపించుకుంటామంటూ ముందుకు వచ్చి చెప్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంపి పంపిణీ చేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి గీతమ్మ, నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ తదితరులు హాజరయ్యారు.
అవ్వ పరిగెత్తింది దాని నుంచి.
కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోడలు పూజితారెడ్డి రంగంలోకి దిగింది. ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం రెండో వార్డులో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము జనం దగ్గరకు పోతే జగనన్నే కావాలని, మాకు అందుబాటులో ఉంటున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని తాము గెలిపించుకుంటామంటూ ముందుకు వచ్చి చెప్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంపిణీ చేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి గీతమ్మ, నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ తదితరులు హాజరయ్యారు.
రెండు ఓట్లు ఫ్యాన్ పైకి వేసి జగనన్నని గెలిపించండి. మళ్ళీ ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ రెండో వార్డులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని కోరుతున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు అనే మాట మాకెప్పుడు అండగా ఉండే మా జగన్మోహన్ రెడ్డి గారు, మాకు అందుబాటులో ఉండే మా ఎమ్మెల్యే గారిని మేము వదులుకోమమ్మా, తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపించి ఆయనని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళా సీఎంగా చేస్తాము అని చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఈసారి కూడా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి మళ్ళీ ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తానని చెప్తున్నారు ప్రజలందరూ. ఆయన చేసిన అభివృద్ధి ఇంకా జగనన్న చేపట్టిన సంక్షేమాలు అన్నీ చూసి ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరలా మా జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా అవ్వాలి, మాకు ఈ పథకాలు అందాలి అని మా అందరికీ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.